ఎప్పుడైతే ఈ recipe చూశానో, ట్రై చేశానో, అప్పుడే ఈ recipe తో love లో అయితే పడిపోయాను. అంత యమ్మీగా, అంత సూపర్గా ఉందన్నమాట. సో అలాంటి ఈ recipe ని మీతో షేర్ చేయకుండా నేను ఉంటానా? వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే పూర్తిగా చూడండి. చాలా మంచి recipe, బాగా తప్పకుండా మీకు నచ్చుతుంది అండ్ సింపుల్గా ఉండే recipe. ఈ recipe కి ఒక 2 టమాటోస్ అండ్ 3 ఎగ్స్ అవసరం అవుతాయి. ఫస్ట్ అయితే టమాటాలు బాగా వాష్ చేసి ఇలా రౌండ్గా వీడియోలో చూపించినట్టుగా రౌండ్గా నేను కట్ చేసుకున్నాను అనమాట. టమాటాలన్నీ కట్ చేసిన తర్వాత పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని హీట్ చేసేసుకోవాలి. హీట్ చేసుకున్న తర్వాత బటర్ వేయాలన్నమాట. మామూలుగా ఆయిల్ వేస్తే అంత టేస్ట్ రాదు, బటర్ వేయాలి. నేను ఇక్కడ గార్లిక్ బటర్ వేసుకున్నాను. అండ్ ఎగ్స్ విడిగా ఒక బౌల్లో ఒక 3 ఎగ్స్ తీసుకొని చక్కగా బీట్ చేసేసి అందులో కొంచెం కొత్తిమీర, పెప్పరు, సాల్ట్ వేసి పక్కన పెట్టుకోవాలి. అండ్ ఈ బటర్ వేడెక్కంగానే టమాటాలు మనం ఏదైతే స్లైసెస్ కట్ చేసామో ఆ టమాటాలన్నీ చక్కగా పేర్చాలన్నమాట. మంచిగా కుక్ అవుతాయి అవి. అలాగా బటర్లో ఫ్రై అయితే చాలా బాగుంటాయి.
అండ్ ఒక 2 మినిట్స్ తర్వాత కొంచెం సాల్ట్ స్ప్రింకిల్ చేయాలి దాని మీద. స్ప్రింకిల్ చేసేసిన తర్వాత వాటిని ఫ్లిప్ చేయాలన్నమాట. కొంచెం ఒక సైడ్ అంతా వేపుకుతాయి కదా, సో రెండో సైడ్ కూడా మళ్ళీ వేయించడానికి ఫ్లిప్ చేసేయాలి.
మీరు చూపించేది ఆమ్లెటే కదా అని మీకు డౌట్ వచ్చి ఉండొచ్చు. ఆమ్లెటే, కానీ అసలు మీరు ఇలా వేసుకొని చూడండి, నిజంగా ఎప్పుడు ఆమ్లెట్ వేసుకున్నా సరే ఇట్లాగే చేసుకుంటారు. నేను ఇక్కడ ఎగ్స్లో చిల్లీ ఫ్లేక్స్, ఇంకా కొంచెం పెప్పరు, ఆరిగానో, ఇంకా కొంచెం కొత్తిమీర వేసుకొని బీట్ చేసుకున్నాను. 3 ఎగ్స్ తీసుకోవాలా అని చెప్పి మీకు డౌట్ రావచ్చు. అలా ఏం కాదు, చిన్న బాండీ ఉందనుకోండి మీరు ఒక 2 ఎగ్స్తోనే సరిపోవచ్చు. పెద్ద బాండీ అది కొంచెం అంటే పల్చగా వచ్చిద్దని ఒక 3 ఎగ్స్ తీసుకుంటే మంచిగా కొంచెం ప్లఫీగా వస్తుందని చెప్పేసి నేను 3 ఎగ్స్ అని చెప్పాను. నేను ఇక్కడ చూడండి టమాటాలు అయితే ఫ్లిప్ చేసేస్తున్నాను. అసలు మంచి కలర్లో ఎంత బాగుందో అసలు ఈ టమాటాలు అయితే ఇలాగే తినేయాలనిపించేసింది. ఆ బటర్లో ఫ్రై అవుతుంటే అసలు ఎంత స్మెల్ సూపర్ యమ్మీ, అసలు తలుచుకుంటేనే నిజంగా నోరు ఊరిపోతుంది. సో ఇవి ఫ్రై అవ్వంగానే ఏదైతే ఎగ్ మిక్చర్ ఉందో అదైతే వేసేయాలన్నమాట. వేసేసి ఇంకా లోలో కుక్ చేయాలి. స్టవ్ అయితే హై చేయకూడదు అస్సలు, ఆమ్లెట్ మాడిపోతుంది. ఆమ్లెట్ మాడిందా ఇంకా ఈ recipe అంతా కూడా ఫ్లాప్ అయిపోద్ది అనమాట. కొంచెం లైట్గా మూత పెట్టి కుక్ చేయాలి. సో మూత పెట్టేటప్పుడు నాకు గుర్తొచ్చింది కొన్ని వెజిటబుల్స్ కూడా వేస్తే బాగుంటుంది అని చెప్పేసి. సో నా దగ్గర స్వీట్ కార్న్ ఇంకా ఇవి ఉన్నాయి కుక్ చేసినవి గ్రీన్ పీసు.
వేసేసి చక్కగా చీజ్ స్లైసెస్ ఉన్నాయి. చీజ్ యాక్చువల్లీ మొజరెల్లా చీజ్ ఉంటే ఆ చీజ్ ఇలా వేసేస్తే అబ్బా ఇంకా యమ్మీగా వస్తుంది లుక్ వైజ్. నా దగ్గర అవి లేక చీజ్ స్లైసెస్ పెట్టాను అనమాట. అది పెట్టేసి చక్కగా ముక్కలన్నీ పేర్ చేసి మూత పెట్టా. ఒక 2 అంటే 2 మినిట్స్లో యమ్మీ అయినా సరే ఆమ్లెట్ రెడీ అయిపోయింది. ఈ ఆమ్లెట్ని అస్సలు ఫ్లిప్ చేయకూడదు, చాలా బాగా కుక్ అవుతుంది కూడా లోపల నుండి, మీరు అస్సలు డౌట్ పడక్కర్లేదు. కింద నుండి టమాటాలు, ఇంకా పైనుండి వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా సూపర్గా ఉంటాయి. అండ్ పైనుండి కొంచెం ఆరిగానో అండ్ చిల్లీ ఫ్లేక్స్ పైనుండి జల్లాను అనమాట, ఆ పిజ్జా ఫ్లేవర్ అనేది రావడానికి. ఇప్పుడు చూడండి అస్సలైన ట్విస్ట్, అసలు చక్కగా ఆ ఆమ్లెట్ ప్లేట్లోకి ఎలా వచ్చిందో చూడండి, ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. అండ్ టేస్ట్ కూడా అసలు ముక్క ముక్కకి ఆ బటర్ ఫ్లేవర్, ఆ చీజ్, అబ్బా అసలు తలుచుకుంటేనే నోరు ఊరిపోతుంది, అంత బాగా వచ్చిందనమాట. మా అబ్బాయి అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాడు. అండ్ ఈ recipe మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.